నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ పరిధిలోని టేకులపల్లి మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యలు విస్తృతంగా పర్యటించారు. ఎనిమిది పాయింట్ ఇరవై ఆరు కోట్ల విలువైన బీటీ రోడ్లను మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే కోరం కనకయ్యలు శంకుస్థాపన చేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలికారు. మంత్రి పొంగులేటి ప్రజల నుంచి పలు దరఖాస్తులు స్వీకరించారు. అభివృద్ధి పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. అతి త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లను కూడా అందిస్తామని హామీ ఇచ్చారు.
ఇటీవల హైదరాబాద్లో శస్త్రచికిత్స చేయించుకున్న ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి లక్ష్మిని వారి నివాసంలో కలిసి త్వరగా కోలుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Jitesh V Patil, Bhadradri I T D A P O Rahul, tahsildar Nagabhavani, M P D O Ravindrarao, R and B Panchayati Raj, I T D A engineering అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఆడబిడ్డలందరికీ నమస్కారమే, తోబుట్టులందరికీ నమస్కారం. ఏంటి ఏంటి ఏం కావాలి రాఘవ? నమస్తే అన్నయ్య. ఒకదానికి ఒకటి లింక్ లేకుండా మార్చి కంప్లీట్ చేయి. మహిళలు ఇక్కడ లోకల్ మహిళలు ఎవరే? ఆడబిడ్డ ముందు కొబ్బరికాయ కొట్టు. వెంకటేశ్వర ప్రసాద్ ఎన్ని రోజులు పూర్తి చేస్తా? ఏంటి వన్ మంత్? ఈ గారు ఎంత లెంత్ ఇది? Four point six. ఈ ఫోర్ పాయింట్ సిక్స్ లో ఫార్మేషన్ ఉంది. ఇంతకుముందు నేను పోతే పెద్ద పెద్ద గుంటలు ఉండే, ఇప్పుడు అన్ని కంప్లీట్ చేసి ఏ ఏం పేరు వెంకన్న నువ్వు స్పీడ్గా మిగతాది ఏదన్నా విషయాలు అయ్యి ఉన్నా కూడా ఐటీడీఏ పీ గారు దగ్గర వచ్చి నుంచుంటాడు. వర్క్ ఫాస్ట్గా నువ్వు డిసెంబర్, ఇది డిసెంబర్ కదా, మార్చిలో కంప్లీట్ చేయి, నీకు డబ్బులు ఇప్పిస్తాను నేను. మార్చిలో కంప్లీట్ చేయి ఫాస్ట్గా. ఫార్మేషన్, మెటల్, పిఎస్పి అంతా టక్క టక్క కొట్టేసి కంప్లీట్ చేయి. విలేజ్లో ఉన్న దగ్గర డ్రైన్లు కట్టు.
అవతల ఇప్పుడు అవతల ఫారెస్ట్ ఉంది సార్, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది సార్ అవతల.
ముందు ఇది కానీ ఇది అయితే దాన్ని కూడా చేపిస్తాం చేపిస్తాం. రైట్, స్పీడప్ చేయాలి. పిఓ గారిని కోఆపరేట్ చేస్తాం.
చనిపోయిన వాళ్ళకి ఏదైనా అవుట్ సోర్స్ మొన్న ఫ్లడ్లో రైట్.
ఇటండి ఇటండి
ఎక్కడ ఇది?
జరగటానికి కాదు.
పిఓ గారికి ఎఫ్పిఓ గారు వాళ్ళ కాంట్రాక్టర్ పిలిపించుకొని ఫాలోఅప్ చేసి
ఒక్క ఫోటో తీయనిట్లే.
కాగితం రాసి పెట్టు, కాగితం రాసి నేలవన్న
రండి మీరందరూ ఇటు రండి. ఎంతమంది వద్దు, ఒక్కళ్ళు ఉండండి సరిపోయింది. వాళ్ళు ఒక్కళ్ళు ఉంటారు, మీరంతా రండి. మంగన్న మంగన్న రమ్మ రమ్మ
ఇస్తారు పో. ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చారా చూడే. నాగరావు గారు వినపడుతుంది.
ఉందిలే సార్, మీరేనా సార్?
నీట్ రాయ్యా కొద్దిగా.
ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెండు పాయింట్లు. ఒకటి, ఇళ్ల మీద పోయే eleven K V thirty three K V shifting estimate నాలుగు గ్రామాలు. సెకండ్, షార్ట్ ఫాల్ ఉన్న ఎక్కడన్నా లైన్స్ ఎక్స్టెన్షన్ కానీ మిడిల్ పోల్స్ ఉంటే మీరు వేస్తారు. ఎక్స్టెన్షన్ కూడా అడ్డగోలు ఎస్టిమేట్ కాకుండా రీజనబుల్ ఎస్టిమేట్ చేసి ఈ రెండు ఎన్ని రోజులు టైం కావాలి? ఈ రెండు చేయటానికి ఐదు రోజులు కాదు పది రోజులు చేసుకో. డీటెయిల్గా రెండు బ్రేకప్ ఎస్టిమేట్ చేసి పెట్టాలి. మధ్యలో ఒక దగ్గర కొన్ని గ్రామాలకు త్రీ ఫేస్ లేదు. ఇందాక ఏ ఊరు అది మన అడిగింది? ఏరా సురేంద్ర, త్రీ ఫేస్ కరెంట్ అడిగింది ఏ ఊరు అది? నోట్ చేసుకో. మొన్న అన్నీ ఉన్నాయని చెప్పారు, మీరు చూసుకోండి. అవన్నీ కూడా త్రీ ఫేస్ అన్నీ కవర్ అయ్యేటట్టు చూసుకోండి.
చూసుకో వాళ్ళు కలిసిన వాళ్ళు కలిసి
ఈ రెండు ఎస్టిమేట్ ప్రిపేర్ చేయండి. రైట్. ఇది ఇదేంటో చూసుకో. అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ రైట్ పెడతారు. ఇక్కడే ఉండి అందుబాటులో ఉంటుంది.
శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కనకయ్య గారి నాయకత్వం, కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఎంత దూరం నుంచి రావాలా?
అంటే ఫారెస్ట్ మీరు మీరు టూ పేజ్.